రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి కూరగాయల ధరలు తెలుసుకుందామండి. ఇక వైట్ బీన్స్ వచ్చేసి నలభై ఐదు రూపాయలతో నుండి అరవై రూపాయలు, పెన్సిల్ బీన్స్ వచ్చేసి యాభై రూపాయలతో నుండి అరవై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో వచ్చేసి యాభై రూపాయలతో నుండి యాభై ఐదు యాభై ఆరు రూపాయలు. ఇక తీగు చిక్కుడ వచ్చేసి యాభై ఐదు రూపాయలతో నుండి అరవై రూపాయల వరకు కూడా తీగు చిక్కుడ కిలో పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి కిలో వచ్చేసి మనకు కిలో పచ్చిమిర్చి వచ్చేసి ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా కిలో పచ్చిమిరపకాయల ధర పలకడం అయితే జరిగాయి. పెద్ద కాకరకాయ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయలు, పన్నీర్ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయల వరకు కూడా పలికింది. క్యారెట్ వచ్చేసి యాభై ఐదు రూపాయలతో నుండి అరవై రూపాయల వరకు కూడా కిలో క్యారెట్ పలకడం అయితే జరిగింది. బీట్రూట్ వచ్చేసి నలభై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు కూడా కిలో బీట్రూట్ పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వచ్చేసరికి కిలో క్యాబేజ్ వచ్చేసి పదహైదు రూపాయలతో నుండి ఇరవై రెండు రూపాయల వరకు కూడా కిలో క్యాబేజ్ పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఒక పువ్వు వచ్చేసి పదహైదు రూపాయలతో నుండి ఇరవై రూపాయల వరకు కూడా కాలీఫ్లవర్ పలకడం అయితే జరిగింది. ఇక వంకాయ విషయానికి వస్తే వరి వంకాయ ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయలు, ఉజాలా వంకాయ ముప్పై రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయలు, బాటల్ బ్రింజాల్ ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు. ఇక పాల్యం వంకాయ యాభై రూపాయలతో నుండి అరవై రూపాయలు, sweet corn A one grade వచ్చేసి ఇరవై ఆరు రూపాయలు. ఇక బెండకాయ నలభై ఐదు రూపాయలతో నుండి యాభై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక నూకల విషయానికి వచ్చేసరికి నూకలు వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి ముప్పై రెండు రూపాయల వరకు కూడా నెంబర్ వన్ క్వాలిటీలో నూకలు పలకడం అయితే జరిగింది. బీరకాయ విషయానికి వచ్చేసరికి కిలో బీరకాయ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో నుండి నలభై రెండు రూపాయలు నలభై మూడు రూపాయల వరకు కూడా కిలో బీరకాయ పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వచ్చేసరికి పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఏడు రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో ఒకటి రెండు పోయాయి. మిగతా అంతా కూడా ఇరవై ఐదు రూపాయల దాకా ముల్లంగి పోయింది. గోరు చిక్కిడి కిలో వచ్చేసి యాభై ఐదు రూపాయలతో నుండి డెబ్బై రూపాయల వరకు కూడా గోరు చిక్కిడి కిలో పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వచ్చేసరికి కిలో దోసకాయ వచ్చేసి పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా కిలో దోసకాయ పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాప్స్ రెడ్ క్యాప్సికమ్ వచ్చేసి మనకు కిలో వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల తొంభై రూపాయల వరకు కూడా రెడ్ క్యాప్సికము కిలో పలకడం అయితే జరిగింది. ఇక గ్రీన్ క్యాప్సికమ్ వచ్చేసరికి మనకి కిలో గ్రీన్ క్యాప్సికమ్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చేసి నలభై ఐదు రూపాయలతో నుండి యాభై ఐదు రూపాయల వరకు కూడా గ్రీన్ క్యాప్సికమ్ కిలో పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వచ్చేసరికి కిలో మునక్కాయ వచ్చేసి ఎనభై రూపాయలతో నుండి నూట యాభై రూపాయల వరకు కూడా కిలో మునక్కాయ పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయ విషయానికి వచ్చేసరికి కిలో అనపకాయలు వచ్చేసి నాటి అనపకాయలు వచ్చేసి నలభై రూపాయలు నలభై రెండు రూపాయలు, హైబ్రిడ్ అనపకాయలు వచ్చేసి మనకు ముప్పై రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా హైబ్రిడ్ అనపకాయలు పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వచ్చేసరికి పది కట్ యాభై కట్టల కొత్తిమీర బస్తా వచ్చేసి మనకు డెబ్బై రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బూడిద గుమ్మడికాయ వచ్చేసి ఎనిమిది రూపాయలతో ఐదు రూపాయలతో ఉండి ఎనిమిది రూపాయలు. తినే గుమ్మడికాయ వచ్చేసి ఎనిమిది రూపాయలతో ఉండి పన్నెండు రూపాయల వరకు కూడా తినే గుమ్మడికాయ పలకడం అయితే జరిగింది. ఇక అల్లం కిలో అల్లం వచ్చేసి పాత అల్లం వచ్చేసి ముప్పై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయలు, కొత్త అల్లం వచ్చేసి యాభై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వచ్చేసరికి పెద్ద టెంకాయ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి యాభై ఐదు రూపాయలు, చిన్న టెంకాయ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక అలసందలు వచ్చేసి కిలో అలసందలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయలు. ఇక కందికాయలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి యాభై రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక చోచో వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు చోచో పలకడం అయితే జరిగాయి. ఇక పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయలు, చిన్న బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి ఇరవై రూపాయలతో ఉండి ముప్పై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగాయి. ఇక పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి నలభై రూపాయలతో ఉండి యాభై రూపాయలు. ఇక చిన్న ఎర్రగడ్డలు వచ్చేసి అరవై రూపాయలతో ఉండి తొంభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగాయి. ఇక పచ్చి మామిడికాయ నలభై రూపాయలతో ఉండి తొంభై రూపాయల వరకు కూడా పచ్చి మామిడికాయ పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వచ్చేసరికి కిలో టమాటో నాటి టమాటో వచ్చేసి పది రూపాయలతో ఉండి ఇరవై, నవీన టమాటో ఇరవై రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగాయి. ఇక అలసందల విషయానికి వచ్చేసరికి కిలో అలసందలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి యాభై రూపాయల వరకు కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు ధరలు ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు రాత్రి ఏడు గంట పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, రాత్రి పదకొండు గంటల నుండి పొద్దున్న ఐదు గంటల వరకు కూడా విక్రయించిన కూరగాయల ధరలు మాత్రమే ఇప్పుడు అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది, గమనించగలరు. ఉదయం ఐదు గంటల తర్వాత ధరలు మారే అవకాశాలు అయితే ఉంటాయి. Thank you for watching my channel. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.